మేము ప్రకటిస్తాం, మీరు బండ పాయింట్లో పెట్టండి. 4వ నెంబర్ బండ, 5వ నెంబర్ బండ బయటికి తీసేసి ఈ రోజు నిర్వహించినటువంటి 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3767 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని Kavya Nandi breeding bull centre, Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, గాదే బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, సుమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి వారి జత 3280 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ బుర్రముక్క సాంబరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా ఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వారి జత 3059 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, కంబైన్స్ పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత 3039 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2935 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2917 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2712 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి 9వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
పొన్నపాటి ఈశ్వరరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఫ్రెండ్స్, డ్రా 2 నిమిషాల్లో డ్రా అయితే ఉంటుందండి.